హలో అండి, welcome back to our channel Itlu me andhra ammai. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ఏ వీడియో నోటిఫికేషన్స్ అయినా మీ వరకు చేరుతాయి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. చాలామంది కామెంట్స్ కూడా చేస్తుంటారు, thank you. I'm so happy me comments చూసినప్పుడు. అండ్ వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు అయితే నేను ఒక వండర్ఫుల్ సూపర్ డూపర్ ఫేషియల్ అయితే చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫేషియల్ అనేది, కంపల్సరీ ట్రై చేయండి. మ్యారేజెస్ ఉన్నా, అకేషన్స్ ఉన్నా, ఎవరైనా ఎవరి పెళ్ళి కూతుళ్ళు కానీ త్వరలో పెళ్ళి అవుతుంది అన్న వాళ్ళకు కూడా ఈ ఫేషియల్ అనేది చాలా బాగుంటుంది. స్కిన్ అనేది బ్రైట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను రండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇందులో వచ్చేసి ఓట్స్ అండ్ మనకు ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది కదా, అది అప్లై చేశాను క్లెన్జర్గా. ఇదైతే ఒక త్రీ మినిట్స్ దాకా మసాజ్ చేసుకోండి మీ ఫేస్ పైన. అండ్ మీరు దీన్ని మసాజర్గా కూడా యూజ్ చేయొచ్చు. నేను దీన్నే second first step and third స్టెప్గా use చేస్తాను. ఇది బ్రైడల్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే మ్యారేజెస్ ఉన్నాయో వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. పెళ్లి కూతుర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వన్ మంత్ ఇంకా మీకు టైం ఉంటుంది కదా, వాళ్ళు ఒక వన్ ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఈ ఫేషియల్ చేసుకోండి. వన్ వీక్ వన్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా దీంట్లో కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీన్ని మంచిగా మీ స్కిన్లో మసాజ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు మసాజ్ చేసుకోండి. అప్వర్డ్ డైరెక్షన్లోనే మసాజ్ చేసుకోవాలి. ఎప్పుడు మీకు ఎక్కడైతే pigmentation ఉంటుందో అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకొని మసాజ్ చేసుకోండి. ఎందువల్ల అంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి అక్కడ మీకు ఏదైతే pigmentation ఉందో అది తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది. వీలైతే దీన్ని ఒక టూ మినిట్స్ అలానే పెట్టుకోండి, ఫస్ట్ స్టెప్లో పెట్టుకోకండి. థర్డ్ స్టెప్లో మీరు దీన్ని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకొని కాస్త ఆరాక వాష్ చేసుకోండి. క్లెన్జర్ అనేది వాడతాం. సో ఫస్ట్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వీలైతే ఒక వన్ మినిట్ ఆగి ఫేస్ వాష్ అయితే చేసుకోండి. సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్ అండి. ఈ స్క్రబ్కి వచ్చేసి నేను ఇక్కడ యూజ్ చేసింది రైస్ ఫ్లోర్ అండ్ కొంచెం శాండిల్వుడ్ పౌడర్ వేసాను అంతే. అండ్ దాన్ని మిక్స్ చేసుకోవడానికి ఆరెంజ్ జ్యూస్ అప్లై చేశాను, దాంట్లో వేసాను. ఇది చాలా చాలా బాగుంటుంది. రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి అండ్ శాండిల్వుడ్ పౌడర్ వేసి మీకు అప్లై చేసుకోండి. ఇది కూడా అంతే, స్క్రబ్స్ ఎప్పుడు ఎక్కువసేపు స్క్రబ్ చేయకూడదు, ఒక త్రీ మినిట్స్ దాకా స్క్రబ్ చేసుకోండి.
మనం ఎప్పుడైనా స్క్రబ్ కానీ మసాజెస్ కానీ చేసుకోవాలనుకుంటున్నప్పుడు కొన్ని పాటించాల్సిన టిప్స్ అయితే ఉంటాయండి. స్క్రబ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ అప్వర్డ్ డైరెక్షన్లోనే మనం మసాజ్ అనేది చేసుకోవాలి, డౌన్వర్డ్ డైరెక్షన్లో అసలు చేసుకోకూడదు. దానివల్ల మన స్కిన్ అనేది లూజ్ అవుతుంది.
మీరు ఎప్పుడైనా స్క్రబ్ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే హార్ష్గా అనేది చేసుకోవాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా అస్సలు చేసుకోకూడదు. నేను ఇక్కడ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానంటే నేను చాలా స్లోగా చేసుకున్నాను. అండ్ ఈ స్క్రబ్స్ అనేవి అబోవ్ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ స్క్రబ్ చేసుకోకూడదు. మీరు ఎలాంటి ఫేషియల్ కిట్స్ అయినా తీసుకున్నప్పుడు వాటి వెనకాల కూడా మీకు సజెషన్స్లో ఎలా యూజ్ చేయాలనేది ప్రికాషన్స్లో రాసింటారు. Don't use above three minutes అని చెప్పేసి. ఎందుకంటే మన స్కిన్లోని పోర్స్ ఓపెన్ అయిపోయి డస్ట్ అనేది కూర్చుంటుంది అండ్ పాడవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే మన స్కిన్ అనేది త్రీ మినిట్స్ కంటే ఎక్కువ అనేది స్క్రబ్ చేయకూడదు. ఇవి మనం మెయిన్గా స్క్రబ్ చేసుకునేటప్పుడు పాటించవలసిన టిప్స్ అన్నమాట. ఇలాంటి టిప్స్ అనేవి పాటిస్తూ మనం క్లియర్గా స్కిన్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే నేను వాష్ చేసేసాను. నా స్కిన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది.
ఇక్కడ నేను మసాజ్ క్రీమ్ లాగా ఫస్ట్లో మనం oats plus orange juice mix చేసి పెట్టాం కదండి, వాటిని ఇక్కడ మసాజ్ క్రీమ్ లాగా యూజ్ చేస్తున్నాను. మసాజ్ క్రీమ్ అనేది మీకు ఆప్షనల్, నేను ఎక్కువ గ్లోగా కనిపిస్తుంది అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా స్క్రబ్ చేశాను. మీరు కావాలంటే ఒక టెన్ మినిట్స్ కూడా స్క్రబ్ చేసుకోవచ్చు, మసాజ్ చేసుకోవచ్చు, but five minutes is enough. నేనైతే ఫైవ్ మినిట్స్ అయితే చేసుకున్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ని చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్లో తప్పకుండా వస్తాయి. అండ్ ఇక్కడైతే నేను స్క్రబ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ స్లో మోషన్లోనే స్క్రబ్ చేసుకోండి, నిదానంగా, ఫాస్ట్ ఫాస్ట్గా అస్సలు చేసుకోకండి. దీన్ని అయితే నేను ఒక ఫైవ్ మినిట్స్ అలా మసాజ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే పెట్టుకొని ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. మసాజెస్ అనేవి ఎప్పుడైనా అప్వర్డ్ డైరెక్షనే చేసుకోవాలండి. మీకు ఎలా మసాజ్ చేసుకోవాలో ఐడియా లేకపోతే మీ యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేయండి, చాలా మసాజెస్ వీడియోస్ అయితే వస్తాయి ఎలా చేసుకోవాలన్నది. ఇన్ కేస్ మీకు నా సైడ్ నుంచి మీకు వీడియో కావాలంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఎప్పుడైనా మసాజ్ చేసేటప్పుడు ఫింగర్ టిప్స్తోనే యూస్ చేయండి. దానివల్ల ఏంటంటే మీకు బాగా ప్రెజర్ పడి ఫేస్ పైన మీ స్కిన్ అనేది బాగా గ్లో అవుతుంది. ఇలా నేను చూపిస్తున్నట్టు ఫింగర్ టిప్స్తో మీరు చేసుకుంటే కింద మంచిగా గ్లో వస్తుంది. ఫైవ్ మినిట్స్ ఆగి వాష్ చేసుకోండి.
చేశాను. నా స్కిన్ చూడండి ఎలా మెరుస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. స్కిన్ టచ్ చేయకోకుండా అస్సలు ఉండలేకపోతున్నాను, బట్ ఎక్కువగా మాత్రం టచ్ చేయకండి. చూసారా ఇలా రిఫ్లెక్ట్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఫైనల్ స్టెప్ వచ్చేసి ఈ ప్యాక్. ఇది వచ్చేసి ముల్తానీ మట్టి అండ్ ఆరెంజ్ జ్యూస్ అయితే మిక్స్ చేశాను, ఇంకేం మిక్స్ చేయలేదు. మనం స్క్రబ్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం స్క్రబ్ చేసినప్పుడు మన పోర్స్ అన్నీ ఓపెన్ అయిపోయి ఉంటాయి. దానివల్ల ఏంటంటే
డస్ట్ కానీ ఏదన్నా కానీ ఈజీగా ఫామ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కంపల్సరీగా మీరు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత, అంటే స్క్రబ్ చేసుకున్న తర్వాత ఏ ఎలాంటిదైనా అట్లీస్ట్ శనగ పండు పిండి ఉంటుంది కదా, అందులో జస్ట్ వాటర్ వేసుకుని అయినా కూడా మీరు అప్లై చేసుకోండి. ఎప్పుడే కానీ స్క్రబ్ చేసి ఫేస్ని అలానే వదిలేయకూడదు. ఏదో ఒకటి జస్ట్ ఒక two minutes three minutes pack అయినా వేసుకుంటే మీ పోర్స్ అనేది ష్రింక్ అయ్యి, అంటే చిన్నగా అయ్యి మీకు ఈ డస్ట్ ఏమీ లోపల పోకుండా ఉంటుంది అనమాట. మనం పో మనం ఇలా స్క్రబ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన పోర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిపోయి మన పోర్స్లో ఉండే డస్ట్ అనేది బయటకు వస్తుంది అనమాట. అందుకనే మనం స్క్రబ్ అనేది చేస్తాం నీట్గా అవ్వడానికి. ఈ స్క్రబ్ అనేది మ్యాక్సిమం వీక్లో వన్స్, వీక్లీ వన్స్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే మ్యాక్సిమం టూ టైమ్స్. పింపుల్స్ ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం ఈ స్క్రబ్స్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు పింపుల్స్ ఉన్న చోట రబ్ చేసి అది పెద్దగా అయిపోయి అలా మైల్డ్ స్క్రబ్స్ యూజ్ చేయండి. అంటే ఇప్పుడు నేను ఓట్స్ పౌడర్ యూజ్ చేశాను కదా, ఓట్స్ పౌడర్ అనేది మైల్డ్ స్క్రబ్, మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మైల్డ్ స్క్రబ్స్ ఉంటాయి, అలాంటివి యూజ్ చేయండి కావాలంటే. అంతేకాని బరక్ బరక ఉండేటివి అస్సలు యూజ్ చేయకండి. పింపుల్స్ ఉన్న వాళ్ళు దాని మీకు పింపుల్స్ తగ్గడం ఏమో కానీ ఒకటికి రెండు అవుతాయి, అది మాత్రం కంపల్సరీ. పింపుల్స్ ఉన్న వాళ్ళు మోస్ట్లీ మీ పింపుల్స్ అనేవి తగ్గిన తర్వాతే హార్ష్ స్క్రబ్స్ అనేవి యూజ్ చేయండి. అంటే కొంచెం బరక బరకగా ఉండేవి. లేదంటే ఎక్కడైతే మీకు పింపుల్ ఉందో ఆ ఏరియాని మాత్రం వదిలేయండి. ఇన్ కేస్ మీరు ఎందుకు వద్దంటున్నారంటే మీరు రబ్ చేస్తారు, అంటే స్క్రబ్ చేస్తారు. స్క్రబ్ చేసే టైంలో మీ పింపుల్ ఉంటుంది కదా, ఏదైనా పస్ ఏదైనా ఉంటుంది, అది తగిలి పస్ అనేది బయటకు వచ్చేసి మీరు దాంతోనే స్క్రబ్ చేశారనుకోండి, అది ఫేస్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఫేస్ అంతా పింపుల్స్ వస్తాయన్నమాట. అందుకనే నేను వద్దు అని చెప్తున్నాను. సో పింపుల్స్ ఉన్న వాళ్ళు స్క్రబ్ చేసుకోకండి, అస్సలు స్క్రబ్ చేసుకోకండి. మైల్డ్ స్క్రబ్స్ యూజ్ చేయండి కావాలంటే. ఇంకా నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళు, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు హ్యాపీగా మీరు వీక్లీ ట్వైస్ యూజ్ చేసుకోవచ్చు, or else weekly once are best. నేను ఈ ప్యాక్ వేసుకున్నాను కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఆపి ఆగి ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను. ఈ ఫేస్ ప్యాక్ అయితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఒక టూ మినిట్స్ ఇంకా కొంచెం ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు మాత్రం అస్సలు మాట్లాడకండి. ఇంకా ఆరలేదు కాబట్టి, ఇంకా అప్లై చేసుకుంటున్నాను కాబట్టి మాట్లాడుతున్నాను. ముల్తాని మట్టి వేసుకున్నప్పుడు మాత్రం అస్సలు మాట్లాడకండి, ఎందుకంటే మనం మాట్లాడినప్పుడు ఇలా అయిపోయి స్కిన్ ఇప్పుడు మనం కదిలితే ఇలా కదిలి ఇలా స్టిఫ్ అయిపోతుంది కదా, అప్పుడు మనకి వ్రింకిల్స్ రావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. సో ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు అస్సలు మాట్లాడకండి, నవ్వకండి, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అనేది అస్సలు ఇవ్వకండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి నేను ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను.
అండి నా ఫేస్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎంత గ్లోయింగ్గా కనిపిస్తుందో. నేనైతే ఇది పెళ్లి కూతుర్లు ఎవరైనా పెళ్ళి కాబోతుంది అనుకున్న వాళ్ళకి ఫేస్ ఫేషియల్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎవరైనా ట్యాన్ ఉంది, చాలా బ్లాక్ అయిపోయాం సడన్గా అనుకున్న వాళ్ళు కూడా ఈ ఫేషియల్ అనేది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే సూపర్గా నచ్చింది. చూస్తున్నారు కదా నా ఫేస్ ఎంత గ్లోగా అనిపిస్తుందో. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందైతే ఉంటాను. Until then bye bye, thanks for watching, bye.